ఇట్లాంటి గ్రామ్ఫోన్ రికార్డ్ని మొట్టమొదటిసారిగా కనుగొన్నటువంటి వ్యక్తి థామస్ అల్వా ఎడిసన్. ఆయన విద్యుత్ పరికరాలతో పాటు, బల్బు అట్లాంటి పరికరాలతో పాటు ఈ గ్రామ్ఫోన్ రికార్డు కనుగొన్నాడు. ఆయన కనిపించింది, మొదటిసారి నేను గ్రామ్ఫోన్ రికార్డు కనుగొన్నా కాబట్టి ఈ రికార్డు ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి యొక్క కంఠస్వరాన్ని, వాయిస్ని రికార్డు చేయాలనుకున్నాడు ఆయన. వెతికాడు ప్రపంచమంతా. అప్పుడు ఆయనకి జర్మనీకి సంబంధించినటువంటి ఒక మాక్స్ ముల్లర్, అరే ఈయన గొప్ప పండితుడు, బహుభాషా కోవిదుడు, మేధావి, ఈయన మాటల్ని మొదటిసారి నేను రికార్డ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆయనకు ఉత్తరం రాస్తాడు. ఇట్లా నేను గ్రామ్ఫోన్ రికార్డు కనుగొన్నా, దాంట్లో మొట్టమొదటిసారిగా మీ యొక్క వాయిస్ని, కంఠస్వరాన్ని రికార్డ్ చేయాలనుకుంటున్నానని. సరే, ఈ మాక్స్ ముల్లర్ కూడా ఇతనికి తిరిగి ఉత్తరం రాస్తాడు. నేను పలానా రోజు లండన్లో ఒక సభలో మాట్లాడుతున్నా, నువ్వు అక్కడికి కనుక వస్తే నీ గ్రామ్ఫోన్ రికార్డు కోసము మొట్టమొదట కొన్ని మాటలు మాట్లాడతా అని చెప్పేసి తన సరంజామా తీసుకొని ఈ థామస్ అల్వా ఎడిసన్ లండన్ వెళ్ళాడు, మాక్స్ ముల్లర్ని కలిశాడు. సభ ప్రారంభంలో మాక్స్ ముల్లర్ గ్రామ్ఫోన్ రికార్డు కోసం కొన్ని మాటలు మాట్లాడాడు. ఈయన ఎడిట్ చేసి సాయంత్రం వచ్చి వినిపిస్తానని చెప్పేసి వెళ్ళిపోయి, సాయంత్రము సభ ప్రారంభం కాగానే ఆ యొక్క గ్రామ్ఫోన్ రికార్డ్ని ప్రారంభం చేశాడు, పెట్టాడు, ఆన్ చేశాడు. మొదటిసారిగా కనుగొన్నటువంటి ఆ గ్రామ్ఫోన్ రికార్డులో ఒక వ్యక్తి యొక్క కంఠస్వరాన్ని రికార్డ్ రూపంలో విన్నటువంటి సభాసదులందరూ కూడా ఆనందంతో చప్పట్లు చరిచారు. కరతాళధ్వనులతో హాల్ అంతా కూడా దద్దరిల్లిపోయింది. అప్పుడు మాక్స్ ముల్లర్ వేదిక ముందుకు వచ్చి అడిగాడు, చాలా సంతోషం, గ్రామ్ఫోన్ రికార్డులో మొట్టమొదటిసారిగా నా మాటలు రికార్డు రూపంలో విన్న మీరు అందరూ కూడా చాలా ఆనందపడ్డారు, చప్పట్లు చరిచారు, హాల్ అంతా కూడా దద్దరిల్లేటట్లు చేశారు. కానీ నేను మాట్లాడినటువంటి మాటలు మీకు ఏమైనా అర్థమైనాయా అని అడిగాడు. అప్పుడు అక్కడ ఉన్న సభాసదులందరూ కూడా తలగొప్పుకోవడం ప్రారంభం చేశారు. ఎవరికి కూడా ఆయన ఏ భాషలో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఎవరికి కూడా అర్థం కాలా. అక్కడ అనేక భాషలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు మాక్స్ ముల్లరు తిరిగి చెప్పడం ప్రారంభించాడు, మన ప్రపంచ ప్రజలందరం కూడా అనాగరికులమై, అజ్ఞానులమై, పామరులమై, శరీరం పైన సరి అయినటువంటి వస్త్రధారణ లేని స్థితిలో, అంజీర ఆకులతో మన శరీరాన్ని కప్పుకునే దుస్థితిలో మనం ఉన్నప్పుడు, భారతదేశంలో ఒక సుసంపన్నమైన నాగరికత సంస్కృతి విలసిల్లింది. ఆ సంస్కృతికి పట్టుకొమ్మలు వేదాలు. అవి నాలుగు. దాంట్లో మొదటిది ఋగ్వేదం. ఆ ఋగ్వేదంలో మొట్టమొదటి శ్లోకం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నదాతసాం అన్నటువంటి శ్లోకాన్ని మీకు ఆ గ్రామ్ఫోన్ రికార్డులో రికార్డ్ రూపంలో వినిపించాము అని చెప్పాడు.